ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రూప కర్వా చౌత్ పండగ సందర్భంగా రాజుని ఎలాగైనా సరే జల్లెడలో చూడాలని భారీగా తను ఉపవాసం ఉండి ఇక తనని చూడటానికి ధైర్యంగా రాజు ఇంట్లో అడుగు పెడుతుంది. ప్రతాప్ ఇక రాజు కుటుంబం ఆశ్రయం ఇచ్చినందుకు కుటుంబాన్ని కలిసి కృతజ్ఞతగా రెండు డబ్బులు కూడా ఇవ్వాలని ప్రతాప్ ఇక ఆ ఇంటికి వస్తాడు. అదే సమయానికి రూప, రాజు అందరు కూడా ఒకరికొకరు ఎదురుపడడంతో అది చూసిన ప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి నిజంగా రూప మరి ఏం చేయబోతుంది? రూప వెళ్ళడం వల్లే ప్రతాప్ ఇక ముత్యాల ముందు తలదించుకోవాల్సి వచ్చిందా? నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రాజు అలాగే రూప ఇద్దరు కూడా గుడికి వెళ్ళటం, గుళ్ళో రాజు చేత రూప మూడు ముళ్ళు వేయించుకోవాలని పంతులు గారు చెప్పటంతో పంతులు గారు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. రూపరాజు ఇద్దరు కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. మందారం ఫోన్లో మాట్లాడిన విషయం విని దీపక్ విజయాంబికతో చెప్తూ ఉంటాడు, మమ్మీ మనం అర్జెంటుగా గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్తే తప్ప రాజు రూపల్ని పట్టుకోలేం అని చెప్పగానే వెంటనే పరిగెత్తుకుంటూ విజయాంబిక అలాగే దీపక్ ఇద్దరు కూడా ప్రతాప్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటూ ఉంటారు, తమ్ముడు దీపక్కి కరెంట్ షాక్ కొట్టింది కదా, గుడికి వెళ్తే మంచిగా ఉంటుంది, నా మనసేం బాగోలేదు అనగానే సరే అక్క అలాగే వెళ్దాం అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు, అయినా ఈరోజు అమావాస్య కదక్క గుడికెందుకు అని అంటూ ఉంటే, అదే నాకు కూడా భయంగా ఉంది తమ్ముడు, అమావాస్య కదా అందుకే మనందరం కలిసి గుడికి వెళ్ళి పూజ జరిపించుకొని ప్రదక్షిణలు చేసి వద్దాం అని చెప్పగానే సరే అని చెప్పేసి విజయాంబిక, దీపక్, మందారం అందరూ కూడా గుడికి బయలుదేరి వస్తారు. సుమ అలాగే చంద్ర అందరూ కూడా. ఇకపోతే బస్ స్టాప్లో పింకీ బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక గోపి అనే అబ్బాయి వచ్చి, ఏమండి మీరు చాలా బాగున్నారు అని చెప్పి కావాలని పొగుడుతూ ఉంటాడు. పింకీకి కోపం వస్తూ ఉంటుంది. మనకు తెలియని విషయం ఏంటంటే పింకీకి ఆ అబ్బాయికి ముందే పరిచయం ఉంది. ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. కానీ ఆ విషయం తెలియక మనం అలానే చూస్తూ ఉంటాం. ఇక వెంటనే పింకీ దగ్గరికి వచ్చి, మీరు చాలా బాగున్నారు, మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అనగానే బాయ్ ఫ్రెండ్ లేడు, గర్ల్ ఫ్రెండ్ లేడు, నువ్వు ముందు వెళ్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఎందుకండి బాబు అలా అరుస్తున్నారు, కళ్ళెందుకు అంత పెద్దదిగా చేసి చూస్తున్నారు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఒక గిఫ్ట్ తీసుకొచ్చి కాళ్ళ మీద కూర్చొని వెంటనే ఆ గిఫ్ట్ ఇస్తూ ఉంటాడు పింకీకి. అయినా కూడా పింకీ అతని చంప పగలగొట్టి తను వెళ్ళిపోతూ ఉండగా వెనక నుంచి వెళ్ళి తనని గట్టిగా హగ్ చేసుకుంటుంది. వెంటనే ఇక గోపి చాలా సంతోషపడుతూ ఉంటాడు. పింకీ సారీ అనగానే, ఏంటి గోపి నువ్వు ఇలా చేస్తున్నావు? నేను నిన్ను వదిలిపెట్టి ఉండనని నీకు తెలుసు కదా. అయినా రెండు సంవత్సరాల నుంచి నువ్వు నన్ను వదిలిపెట్టి ఉన్నావా? లేదు కదా. ఇప్పుడెందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. సారీ పం సారీ పింకీ అని చెప్పేసి గోపి అంటూ ఉంటాడు. వెంటనే గోపి, నిన్ను వదిలి నేను ఎక్కువ రోజులు ఉండలేకపోతున్నాను. ఎంతసేపు అని ఉండాలి? ఎక్కువ రోజులు ఉండలేను. నువ్వు వెంటనే వచ్చి మా పెద్దనాన్నతో మాట్లాడు అనగానే నాకు ధైర్యం సరిపోవట్లేదు అని అంటూ ఉంటే, అయితే ధైర్యం లేని వాళ్ళకి ప్రేమించే అర్హత లేదు, అయితే వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉంటే, అయ్యో అలా అంటున్నావేంటి? అయితే ఒక పని చేద్దాం, ముందైతే ఇద్దరం గుడికి వెళ్దాం, గుడికి వెళ్ళి దండం పెట్టుకుందాం, దండం పెట్టుకున్న తర్వాత ఇద్దరం కూడా దేవుడిని ప్రార్థిద్దాం, అప్పుడు కానీ అర్థమవుతుంది కదా, మనం ధైర్యం తెచ్చుకొని ఇద్దరం కూడా మనం ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాం అని చెప్పేసి ఇద్దరు కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా అంటూ ఉంటారు, పింకీ మనం గుడికి వెళ్తున్నాం కదా, గుళ్ళో దేవుణ్ణి మొక్కుకుంటే ధైర్యం వస్తుంది, ధైర్యం వచ్చిన తర్వాత నేను మా ఇంట్లో చెప్తాను, నువ్వు కూడా మీ ఇంట్లో చెప్పు అనగానే, అమ్మో నేనా మా పెద్దనాన్నతో చంపేస్తాడు అనగానే, మీ పెద్దనాన్నతో చెప్తే చంపేస్తాడు, మరి మా పెద్దనాన్నతో చెప్తే ఏమైనా ముద్దు పెట్టుకుంటాడా, నన్ను కూడా చంపేస్తాడు కదా పింకీ అనగానే, సరే అయితే ముందైతే గుడికి వెళ్దాం పదా అని చెప్పి పింకీ అలాగే గోపి ఇద్దరు కూడా గుడికి బయలుదేరతారు. ఇకపోతే రాజు రూప ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అప్పుడే గుడికి ప్రతాప్ అలాగే విజయాంబిక, దీపక్, సుమా, చంద్ర అందరు కూడా వచ్చేస్తారు. ఆటలో వచ్చి విజయాంబిక రూపారాజుల కోసం చూస్తూ ఉంటే, ఏంటక్క అటు ఇటు దిక్కులు చూస్తున్నావు ఏమైంది అనగానే, అదేం లేదు తమ్ముడు, ఎవరినో చూసినట్టు అనిపించింది అందుకనే అటువైపుగా చూస్తున్నాను అనగానే, సరే పద అని చెప్పేసి అందరు కూడా గుళ్ళోనికి వస్తారు. ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. పంతులు గారు రాజు రూపమెడలో కట్టబోయే తాళికి పూజ జరిపించి ఇక వీళ్ళ కోసం వస్తూ ఉంటే అప్పుడే మెట్టు మీద కాలు జారి ఒక్కసారిగా కింద పడిపోతూ ఉంటే తాళి జారిపోకుండా ప్రతాప్ పట్టుకుంటాడు. అది చూసిన పంతులు గారు ఈ విధంగా అంటూ ఉంటారు, ఒక అమ్మాయి పాపం మెడలో తాళి తెగిపోయిందని చాలా కంగారు పడిపోతూ వచ్చారు, నాకు చాలా భయంగా ఉంది, అందుకని పూజ జరిపిద్దామని చెప్పాను. కానీ ఆ పంతులు గారు ఈ విధంగా అంటూ ఉంటారు, మీరు సమయానికి వచ్చి తాళిని నేలపాలు కాకుండా చేసి మంచి పని చేశారు అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటే వెంటనే ఎవరా జంట అనగానే ఎవరో ప్రదక్షిణలు చేస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటారు పంతులు గారు. ఇకపోతే విజయాంబిక అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. మీరు కూడా వెళ్ళి ప్రదక్షిణలు చేసిరండి అనగానే అందరూ కూడా ప్రదక్షిణలు చేయడానికి వెళ్తారు. రాజు రూప ఇద్దరు కూడా వస్తారు. రాజు చేత మంగళ చేయమని చెప్పగానే తాళిబొట్టు తీసుకొని రూప మెడలో కడుతూ ఉంటే రూప చాలా సంతోషపడుతూ ఉంటుంది తాళిని చూసుకొని. ఏంటమ్మాయి గారు చాలా మురిసిపోతున్నారు తాళిని చూసుకుంటూ అనగానే, అది ఇంతకుముందు తాళి రెండు సార్లు నువ్వు నా మెడలో కట్టినా నాకంత అనుభూతి కలగలేదు రాజు, మొదటిసారి చాలా అనుభూతిగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటుంది. ఇకపోతే వెంటనే ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉండగా ఈలోపు పింకీ అలాగే గుడికి రావడం చూసిన ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రతాప్. ఏంటి గుడికి పింకీ వచ్చింది రాజు, త్వరగా పద అని చెప్పేసి రాజు రూప ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడే ఇక రూపరాజు పింకీని చూసి దాక్కుంటారు. అమ్మో పింకీ ఏంటి ఎవరో ఒక అబ్బాయితో గుడికి వచ్చింది అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఆ విషయం తెలుసుకున్న పింకీ పక్కన ఉన్న గోపి పెద్దన సరే అని చెప్పి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా అంటూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాక అలానే ఉండిపోతారు. ఇక ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది రూప. రాజు మనం ఇక్కడ ఉంటే నాన్న కంట పడిపోతాం, మనం త్వరగా వెళ్ళాలి పదా అని చెప్పేసి ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కరవ చవితి పంతులు సందర్భంగా ఇక పంతులు గారు తనకి ఈ విధంగా చెప్తూ ఉంటారు, పూజ జరిపించుకోవాలని, పూజ చేపించుకోవాలని, ఇక జల్లెడలో కానీ దుప్పట్లో కానీ రాజు ముఖం చూడమని చెప్పగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. రూప గురించి రాజు ఆలోచిస్తూ ఉంటాడు, రాజు గురించి రూప ఆలోచిస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉంటారు. రూప ఇక దొంగతనంగా రాజు ఇంటికి వెళ్ళి ఇక రాజు ముఖం చూడాలని అనుకుంటూ ఉంటుంది. మరి రాజు ముఖం చూసిన రూపని మరి ముత్యాలు కనిపెడుతుందా? అదే సమయానికి రెంట్ ఇవ్వడానికి ప్రతాప్ ఇక ఆ ఇంటికి వచ్చి అందరితో అందరి ముందు దొరికిపోబోతున్నాడా? మరి నిజంగా ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.